శ్రీ మహిషాసురమర్దిని దేవిపై గీతం. జగత్కళ్యాణకారిణి మహిషాసురమర్దిని, సర్వశక్తి స్వరూపిణి మహిషాసురమర్దిని, శుంభ నిశుంభ సంహారిణి మహిషాసురమర్దిని, జగత్కళ్యాణకారిణి మహిషాసురమర్దిని, మహాప్రళయకారిణి మహాకాళి, మహాభయ వినాశిని దుఃఖచ్ఛేదిని, రక్షాదాయిని మోక్షప్రదాయిని, పాపాలను తెగ త్రెంచి విశ్వశాంతి ప్రసాదించు మహిమలు చూపగరావే మహిషాసురమర్దిని. జగత్కళ్యాణకారిణి మహిషాసురమర్దిని, సర్వశక్తి స్వరూపిణి మహిషాసురమర్దిని, శుంభ నిశుంభ సంహారిణి మహిషాసురమర్దిని, త్రిభువనమోహిని త్రిశూలధారిణి లోకపావని భండాసుర వినాశిని, ఆదిమాత శ్రీదేవి నీ మంత్రశక్తి జనులందరినీ కాపాడని మహిషాసురమర్దిని జగత్కళ్యాణకారిణి మహిషాసురమర్దిని జగత్కళ్యాణకారిణి మహిషాసురమర్దిని జగత్కళ్యాణకారిణి.